తెలియజేస్తున్నాను. ఈ క్యాంపస్లో నిర్వహణకి కాకతీయ యాజమాన్యం అందరికీ ఇలాంటి వాటిని ప్రోత్సహించినందుకు కాకతీయ
హాజరైన సోదరులందరికీ ముందుగా నమస్కారం. ఈరోజు పరీక్ష ఎగ్జామ్ మనం అన్ని రకాలుగా ప్రిపేర్ అయినా అక్కడికి పోయేసరికంటే ఈ భయంతో సరిగా రాయలేనటువంటి పరిస్థితులు వస్తాయి. వచ్చిన ఎగ్జామ్స్ రాయటానికి వచ్చిన జవాబులు రాయటానికి సిద్ధపడాలా? అట్లా రాసే సందర్భంలో ఛాలెంజ్గా తీసుకొని మీరు బాగా రాయాలా? దీన్ని దృష్టిలో పెట్టుకొని భవిష్యత్తులో మీ బోర్డు
కార్యక్రమము ఇందులో పాల్గొనడానికి మీ అందరూ ఎంతో ఉత్సాహంతో చూస్తున్నారు. మీ చప్పట్లు కొడితే నాకు అర్థమైంది, మేము ఎప్పుడు పరీక్ష రాద్దామని. ఇందులో వచ్చే బిట్స్ కానీ ఏవైనా కానీ అందరు ఎక్స్పర్ట్స్తో తయారు చేసినవి కాబట్టి మనకు వచ్చే యాన్యువల్ మార్చిలో జరిగే 10వ
భారత విద్యార్థి ఫెడరేషన్ SFI జిల్లా కమిటీగా ఈరోజు 10వ తరగతి విద్యార్థులకి ప్రతిభ పరీక్ష నిర్వహించడం జరిగింది. SFI పోరాటాలే కాకుండా విద్యార్థులలో ఉన్నటువంటి సృజనాత్మక శక్తిని వెలికితీసే రకంగా, వారి ప్రతిభని గుర్తించే రకంగా ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. దీంతో పాటు ప్రతి సంవత్సరం విద్యార్థులకి ఆటలు, పాటలు, వాటితో పాటు వ్యాసరచన పోటీలు, దాంతోపాటు 10వ తరగతి విద్యార్థులకి 10th talent test ప్రతి సంవత్సరం నిర్వహిస్తాం. ఇందులో భాగంగా ఈరోజు నిజామాబాద్ జిల్లా కేంద్రంలో కాకతీయ గోదావరి క్యాంపస్లో నిర్వహించడం జరిగింది. దీంతో పాటు నిజామాబాద్లో SR, SR prime, SRDG, దాంతోపాటు విజ్డమ్ స్కూళ్ళలో కూడా సెంటర్లుగా పెట్టి 10th talent test నిర్వహించడం జరిగింది. రేపు ఎల్లుండి బోధన్, ఆర్మూర్, డిచ్పల్లి కేంద్రాలుగా 10th talent test నిర్వహించబోతా ఉన్నాం.